గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని కారుమూరి హాస్పిటల్ నందు డాక్టర్ కారుమూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రపంచ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన సదస్సు మరియు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కారుమూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీన ప్రపంచ వరల్డ్ హార్ట్ డే ఘనంగా జరుపుకుంటామని అన్నారు. గుండెపై ఒత్తిడి తీసుకురాకుండా ఉండాలన్నారు. గుండె సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. గుండె ఆరోగ్యంగా ఉంచడానికి ఉత్తమమైన మార్గం ఎంచుకోవాలని, సరైన ఆహారం తీసుకొని సరైన నిద్రపోవాలి, ప్రతిరోజు నడుస్తూ వ్యాయామం చేస్తూ ఉండాలన్నారు. పొగ తాగకుండా ఒత్తిడి తగ్గించుకుని ఉంటేనే మన గుండె ఆరోగ్యం ఉంటుందన్నారు. గుండెని 3 నెలలకు ఒకసారి గుండె పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కారుమూరి హాస్పిటల్ డైరెక్టర్ కారుమూరి శ్రీనివాసరావు, కారుమూరి హాస్పిటల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ టైంలో మీరు వేసి ఉండరు.
సెప్టెంబర్ 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ హృదయ దినోత్సవం జరుపుతారు. దీని వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అని ప్రపంచంలో గుండె సంబంధించినటువంటి జబ్బులకు వాటి మీద పరిశోధనలకు ఒక ఆర్గనైజేషన్ ఉందన్నమాట. ఈ వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ పిలుపు మేరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ఈ వరల్డ్ హార్ట్ డే జరపడం అవుతుంది. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ 29న ఈ వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం slogan this World Heart Day we are telling the world don't miss a beat. ఒక్క గుండె చప్పుడును కూడా ఆపుకోవద్దు. ఎందుకు అంటే ఈ విధంగా ప్రతి సంవత్సరము ఈ వరల్డ్ హార్ట్ డేని జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, సంవత్సరం బై సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ భారతదేశంలో గుండె జబ్బులు చాలా విపరీతంగా పెరిగిపోతాయి. దీని వలన కూడా మరణాలు ఎక్కువైనాయి. అదేవిధంగా ఆకస్మిక మరణాలు అంటే ఒక్క వార్నింగ్ కూడా ఏమాత్రము వార్నింగ్ లేకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా ఉద్యోగస్తులు కుర్చీల్లో, డ్రైవర్లు బస్సుల్లో, కండక్టర్లు, ఆ తర్వాత పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు, మహిళలు ఎక్కడ పడితే అక్కడ టక్మని ఉన్నంత పొలంలోనే చనిపోవటాలు అనేవి చాలా ఎక్కువైంది. దీని మీద ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు గుండె జబ్బులు పెరిగినాయి అని. మేము కూడా మా పేషెంట్స్ లో చూస్తే పూర్వానికి ఇప్పటికీ ఎంతో మార్పు కనబడుతుంది. పూర్వపు రోజుల్లో పెద్ద వయసు వాళ్ళకు వచ్చేటువంటి గుండె జబ్బులు ఇప్పుడు చిన్న వయసుల్లో 25-30 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళల్లో మగవారు కానీ ఆడవారు కానీ చాలా ఎక్కువైపోయింది. ఒకటి. రెండు, ఇది వరకు కేవలము పట్టణాలకే పరిమితమైనటువంటి గుండె జబ్బు ఈ రోజు పల్లెటూళ్ళల్లోనూ చిన్న చిన్న ఊళ్ళల్లోనూ కూడా కనిపిస్తుంది. పూర్వం కేవలము ఆఫీసెస్లో పనిచేసే వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళకే పరిమితమైనటువంటి ఈ జబ్బు ఇప్పుడు కార్మికులకు, కర్షకులకు, తర్వాత వ్యవసాయదారులకు, వ్యవసాయ కూలీలకు కూడా పాకుతుంది. దీనివలన సామాజిక పరిస్థితి కూడా అస్తవ్యస్తం అవుతుంది. 4, పూర్వం కేవలం మగవాళ్ళల్లోనే కనపడేటువంటి గుండె జబ్బు ఇప్పుడు ఆడవాళ్ళల్లో విపరీతంగా పెరుగుతున్నది. ఆడవాళ్లకు యాంజియోగ్రామ్ చేస్తే విపరీతమైన బ్లాక్స్, ఆడవాళ్ళల్లో ఆపరేషన్లు కూడా పెరుగుతున్నాయి. సో ఈ విధమైనటువంటి శైలి ఇలా మారటం వలన సమాజానికి కానీ దేశానికి కానీ ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురొస్తుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ముఖ్యమైన కారణాలు మామూలుగా మనం చూస్తే గుండెకు వెళ్ళేటువంటి రక్తనాళాలు బ్లాకేజ్ అవ్వటానికి పూర్వపు రోజుల నుంచి మనం తెలుసుకునేటువంటివి blood pressure, sugar, over weight, cholesterol, exercise లేకపోవటం లాంటివి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కొన్ని విషయాలు మనం గ్రహించాలి. కొన్ని కొత్త సంబంధించినటువంటి రిస్కులు సమాజంలో పెరిగినాయి. అన్నిటికన్నా ముఖ్యమైన దీనిలో స్ట్రెస్. సో ఇప్పుడు మనం చూస్తే సమాజంలో మానసిక ఒత్తిడి, ఆందోళన, దిగులు లాంటి మానసికమైనటువంటి ప్రాబ్లమ్స్ చాలా పెరిగినాయి. నిన్న నేను ఢిల్లీలో కాన్ఫరెన్స్కు వెళితే యూరోప్ నుంచి చాలా మంది పెద్ద పెద్ద గుండె డాక్టర్లు వచ్చారు. దాంట్లో డిస్కషన్స్ లో ఒక చాప్టరు మానసిక ఆరోగ్యము గుండె, మానసిక ఆరోగ్యము గుండె. సో హెల్త్ అనేది WHO health define చేసేటప్పుడు ఫిజికల్, మెంటల్, సోషల్ వెల్బీయింగ్, అంటే మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉన్నట్లు. సో ఇప్పుడు ఉన్న సామాజిక పరిస్థితుల్లో కానీ, రకరకాల కారణాల వల్ల కానీ, పట్టణాల్లో కానీ, పల్లెల్లో కానీ మానసిక ఒత్తిళ్లు, డిప్రెషను, దిగులు, కుంగుబాటుతనము బాగా పెరిగిపోయింది. వీటిని ఎవరూ సరిగా వాడిని గ్రహించుకుని వైద్యుని దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం కూడా లేదు. దీనివల్ల ఈ మానసిక ఒత్తిడి, ఈ హార్ట్కి సంబంధించిన జబ్బులు, దాని ప్రమాదాలు ఇవి ఎందుకు వస్తున్నాయి అనేటువంటి సోదాహరణంగా వాళ్ళకు వివరించి వాళ్ళు దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకునేటట్లు ఉంటే కానీ వీటిని మనం కట్టడి చేయలేము. వీటిలో ముఖ్యమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది నెంబర్ 1 ఎక్సర్సైజ్. ప్రతి వరల్డ్ హార్ట్ డే రోజు కూడా చెప్పేది ఏంటంటే కదులుతూ ఉండండి, కదులుతూ ఉండండి, రోజు వ్యాయామం చేయండి. అరగంట అవ్వచ్చు, ముప్పావు గంట అవ్వచ్చు, ఏదో ఒక విధమైన ఎక్సర్సైజ్. జిమ్కి వెళ్ళిన అవసరం లేదు, గ్రౌండ్కి వెళ్ళిన అవసరం లేదు, ఏదో విధమైనటువంటి ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం స్టెప్స్ అంటున్నారు, ఇప్పుడు అందరూ చేతులకు వాచ్లు పెట్టుకుంటారు. స్టెప్స్ వైజ్ ఆలోచిస్తే రోజు దాదాపు సుమారుగా 7000 స్టెప్స్ అనేది మినిమంగా మనం చేసినా కానీ, అదేవిధంగా రన్నింగ్ చేసేవాళ్ళు వారానికి సుమారుగా 30 కిలోమీటర్లు రన్నింగ్ చేసినా, ఆ తర్వాత స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసేటప్పుడు వారానికి 2 రోజులు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసినా ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా యోగా అనేటువంటిది మన భారత ప్రధాని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వీళ్ళందరూ ఎంతో కష్టపడి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఎప్పుడు చెప్తున్నారు.
ఎన్నో సెమినార్స్ కండక్ట్ చేస్తున్నారు, వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి యోగా అనేటువంటిది కూడా మన నిత్యకృత్యంలో ఒక భాగం కావాలి. 30 నిమిషాలు మనము ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే, శారీరకంగా చేస్తే, 20 నిమిషాలు యోగా చేసి, మెడిటేషన్ చేసి, మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ కనుక చేస్తే శారీరక ఆరోగ్యంతో పాటు మనం ఇందాక చెప్పుకున్నటువంటి మానసిక పరిస్థితులు కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యి ఈ రెండు కాంబినేషన్లో జబ్బులనేవి మన దగ్గర కూడా చేరు. అదేవిధంగా 3 ఆహారం. సో ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఫాస్ట్ ఫుడ్స్, హోటల్స్ లోను ఆహారం తీసుకోకుండా మనం ఇంట్లోనే మంచి ఆహారం తయారు చేసుకోవటం, ఎక్కువగా ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు ఇలాంటివి ఎక్కువ తీసుకుని, ఆయిల్ ఉన్నటువంటి ఫుడ్స్ లైక్ నాన్ వెజిటేరియన్స్ లో మటన్ లాంటివి బాగా తగ్గించుకుని ఆహారం మీద మంచి మనసు పెడితే చాలా. ఈరోజు ఆహారం అనేటువంటిది ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఫాస్ట్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు, హోటల్స్ లో విపరీతమైన ఆయిల్తో తీసుకోవటం, దానివల్ల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. మనం చూస్తున్నాం కూడా వాంతులు, విరోచనాలు కూడా ఎక్కువైపోయినాయి. ఇది కూడా బయట ఆహారం తీసుకోవటం వల్లనే. సో కాబట్టి ఆహారం విషయంలో బాగా మనం కంట్రోల్గా ఉంటే అది కూడా ఇంకో రకంగా మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా బాడీ బరువుని నియంత్రణలో ఉంచుకోవటం, బరువు పెరగకుండా ఉండటం, ఉన్న బరువును తగ్గించుకోవటం, మన వయసుకు తగ్గ మన హైట్కు తగ్గ బరువు ఎంత ఉండాలో ఆ ప్రకారంగా ఉండటం, ఫ్యాట్ కరిగించుకోవటం, ఇట్లా రకరకాల కారణాల వలన మనం ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. అదేవిధంగా డాక్టర్గా, గుండె జబ్బుల డాక్టర్గా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి వ్యక్తి ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల్లో 30 సంవత్సరాలు దాటిన తర్వాత తప్పనిసరిగా సంవత్సరానికి ఒక్కసారి బాడీ హార్ట్ చెకప్ చేయించుకుని ECG test, echo test, TMT test, cholesterol టెస్టులు, అవసరమైతే సిటీ కాల్షియం స్కోర్సు, ఇలాంటి లేటెస్ట్ టెస్టులు చేయించుకుని ఆ విధంగా కూడా జబ్బు వచ్చినా సరే ఎర్లీగా కనుక కనుక్కుంటే గుండె జబ్బుని మందుల ద్వారా కూడా నివారించవచ్చు. అడ్వాన్స్ అయితేనే మనం ఆపరేషన్ చేయాలి, కానీ జబ్బుని అడ్వాన్స్ కాకుండా మనం చేయగలిగితే మెడిసిన్స్ తోనే దాన్ని లొంగదీసి జీవితాంతం ప్రమాదం జరగకుండా కూడా చూడొచ్చు. కాబట్టి అవేర్నెస్, హెల్త్ని, గుండె జబ్బుల్ని ప్రివెంట్ చేసి రాకుండా చూసుకోవటం ఒక మార్గం, వచ్చినప్పుడు తొందరగా కనుక్కోవటం రెండో మార్గం, వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రెండోసారి మన మీద వచ్చి పడకుండా చూసుకోవటం. ఇలాంటి కాన్సెప్ట్ ప్రకారం కనుక మనం ముందుకు వెళితే మరి గుండె జబ్బులు దరికి రావు. ఈరోజు కూడా మేము హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అలాగే కొంతమందికి ఉచితంగా కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా చేస్తున్నాం. సో that diabetes లాంటిది ఏదైనా ఉంటే ఎర్లీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఈ వరల్డ్ హార్ట్ ప్రపంచ హృదయ దినోత్సవం రోజు ప్రజలందరికీ నేను చెప్పే సందేశం ఏంటంటే, నిత్యము కదులుతూ మంచి అలవాట్లతో, మంచి ఆహారంతో, చక్కని మానసిక పరిస్థితితో మీరు గనక జీవన శైలిని డెవలప్ చేసుకుంటే గుండె జబ్బులు మీ దగ్గరికి రావు. So you should not miss a beat. ఏ క్షణంలో అయినా సరే గుండె నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, చేతుల్లో నొప్పి కానీ, చెమటలు పట్టడం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, సడన్ గా ఆయాసం కానీ, ఏదో రకమైన బాధ వచ్చినప్పుడు సమీపంలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గర ఇమీడియట్ గా వెళ్ళి ఒక ఈసీజీ తీయించుకోవాలి. ఒకవేళ సారి ఈసీజీ నార్మల్ గా ఉన్నా కూడా సిమ్టమ్స్ గనక గుండెకు సంబంధించినవి ఉంటే డాక్టర్ గారి సలహా ప్రకారం 24 గంటలు హాస్పిటల్లో ఉండి అప్పుడు కానీ ఇంటికి వెళ్లకుండా, సో మనంతటా మనం అంత బాగుందిలే ఏముండదు గ్యాస్ ట్రబుల్ అనుకుంటూ ఇంట్లో కూర్చోవటమే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య. సో ఈరోజు మనం చాలా చూసాము రీసెంట్ గా కూడా బస్సుల్లో డ్రైవర్స్ మొదలైన వాళ్ళు బస్సు నడుపుతూ గుండెపోటు అవటం, లక్కీగా జరిగిన సంఘటనలు అన్నింటిలోనూ అదృష్టవశాత్తు బస్సులో ప్యాసింజర్లకు ఏం కాలేదు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్న ఎవరైతే ఈ బస్ డ్రైవర్స్, పైలట్స్, రైలు డ్రైవర్స్ ఉంటారో ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ హార్ట్ కు సంబంధించిన టెస్టులు పక్కాగా చేసుకుని ఆ ప్రకారమే వెహికల్స్ తీసుకోవాలి. అట్లాగే common public places, cinema halls కానీ, తర్వాత మాల్స్ లో కానీ, లేకపోతే ఈ గ్రౌండ్స్ లో కానీ హార్ట్ కి సంబంధించినటువంటి అటాక్ వస్తే ప్రాథమిక చికిత్స ఎలా చేయాలా, సిపిఆర్ ఎట్లా చేయాలనే దాని మీద కూడా అవగాహన పెంచి అలాంటి దాంట్లో కూడా కొన్ని పరికరాలు పెడితే చాలా మందిని మనం సేవ్ చేయగలం.